జ్ఞానం భగవత్ స్వరూపం. ఆ జ్ఞానాన్ని ప్రసాదించాలంటే భగవంతుడే సమర్థుడు. అందుకే గురువులకు గురువు ఆ పరమాత్ముడే. ఆ పరమాత్ముడే ఆది గురువుగా సాక్షాత్కరించిన రూపమే శ్రీ దక్షిణామూర్తి స్వరూపం. ఒకసారి సనకసనందనాది మహర్షులు బ్రహ్మ విద్యా ప్రాప్తికై ఈశ్వర దర్శనార్థం కైలాసానికి వెళతారు. ఆ సమయములో స్వామి గౌరీ సమేతుడై ఆనందతాండవం చేస్తుండగా సనకసనందనాదులు చూసి విస్మయంతో, నృత్యగీత వినోదుడైన ఈ సంసారి మనకు బ్రహ్మ విద్యను ఎలా బోధిస్తాడని భావించి వెనుదిరిగారు. అలా మరలి వస్తుండగా ఆ కైలాసంలోనే ఒక మర్రి చెట్టు నీడన శివుడు యువరూపంలో కూర్చొని ఉండడాన్ని గమనించారు. ఏకాంత మనోహరమైన ఆ మూర్తిని చూడగానే ఈతని నుండి బ్రహ్మ విద్యను గ్రహించవచ్చు అని భావించి దగ్గరగా వెళ్ళారు. అది ఆశ్చర్యకర దృశ్యం. అక్కడ స్వామి చుట్టూ వృద్ధులైన శిష్యులు కూర్చొని ఉన్నారు. వారంతా బ్రహ్మవాదులు, మాట ద్వారా గ్రహించవలసినదంతా గ్రహించినవారు. వాగాతీతమైన ప్రశ్నోత్తరాల కోసం పరమేశ్వరుణ్ణి ఆశ్రయించినవారు. వారి సందేహాలన్నిటినీ తన మౌనంతోనే స్వామి నివృత్తి చేస్తున్నాడు. ఆ స్వామిని అలా చూడడంతోనే సనకసనందనాదులకు కూడా వాంఛితార్థమైన బ్రహ్మానుభవం లభించేసింది. ఆ మహామౌన స్థితి దక్షిణామూర్తి స్వరూపం. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తుశ్చిన్న సంశయా. ఎంత ఆశ్చర్యం! వటవృక్షమూలంలో యువకుడైన గురువు, వృద్ధులైన శిష్యులు, గురువుగారి వ్యాఖ్యానం మౌనం. దానితోనే శిష్యుల సంశయాలు ఛిన్నమయ్యాయి అన్నారు జగద్గురు ఆదిశంకరులు. ఇక స్వామి స్వరూపాన్ని పరిశీలించినట్లయితే స్వామి ఒక చేతిలో చిన్ముద్రను ధరించాడు. అదే జ్ఞానముద్ర, గురుముద్ర. మరి ఒక చేతిలో పుస్తకాన్ని ధరించాడు స్వామి. అది సమస్త లౌకిక విద్యకు సంకేతం. మిగిలిన రెండు చేతుల్లో ఒక చేత డమరుకాన్ని, మరొక చేత అగ్నిని ధరించాడు. అవి శబ్దానికి, కాంతికి సంకేతాలు. మరికొన్ని మూర్తులలో వీణ, అక్షమాల ధరించి ఉంటాడు. వీణ నాద విద్యకి, యోగ విద్యకి సంకేతం.
అక్షమాల అక్షర విద్యకి సంకేతం. మరికొన్ని చోట్ల అమృత కలశం ధరించి ఉంటాడు. అది అమృతతత్వమైన పరబ్రహ్మ విద్యకు సంకేతం. ఇక స్వామి కాలు క్రింద అపస్మారుడనే రాక్షసుడు మర్దించబడి ఉంటాడు. అపస్మారుడంటే అపస్మృతి. ఆత్మతత్వ జ్ఞానానికి అవరోధమైన అజ్ఞానమే అపస్మృతి. దానిని మర్దించడమంటే అజ్ఞానాన్ని నిర్మూలించడమే. ఇలా స్వామి రూపం సకల విద్యామయం. అందుకే దక్షిణామూర్తిని ధ్యానిస్తే చాలు, సకల విద్యలు లభిస్తాయి. లౌకిక విద్యలైనా అవి బ్రహ్మ విద్యలైనా సరే. దక్షిణాముఖంగా కూర్చున్న స్వామి దక్షిణామూర్తి. ఆ స్వామిని చూసేవాళ్ళు ఉత్తరాభిముఖులై ఉంటారు. ఉత్తరం జ్ఞానదిశ. ఆ దిశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్న వారికి వెనక భాగాన దక్షిణ దిశ, అంటే యమదిశ. దీని భావం ఎవరు శివుని వైపు చూస్తారో వారు యముని అనగా మృత్యువుని చూడరు. యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఘు వేస్తుంది. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలనమవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి అనగా దాక్షిణ్యం భగవంతునికి మాత్రమే ఉంది. ఆ దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి. అన్ని దుఃఖాలకి కారణం అజ్ఞానమే. అజ్ఞానం పూర్తిగా తొలగితేనే శాశ్వత దుఃఖ విమోచనం. ఆ అజ్ఞానాన్ని అనగా అవిద్యను తొలగించే జ్ఞానస్వరూపిణి దాక్షిణ్య విగ్రహమే దక్షిణామూర్తి స్వరూపం. ఓం దక్షిణామూర్తయే నమః.